గత నెల రోజులుగా హైదరాబాద్ నగరంలో ఏ సందు చూసినా, ఏ గల్లీలో చూసినా ఆషాఢ మాస బోనాల సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నాయి.
దర్శనం అయిపోయిందా? Thank you, thank you. అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. అందరికీ బోనాలు శుభాకాంక్షలు.
గోల్కొండలో మొదలైన ఈ బోనాలు ఈ రోజు లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయంలో అయితే సంబరంగా జరుగుతున్నాయి.
తెలుగు ప్రజలందరూ ఆశీస్సులు అమ్మవారి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే గత సంవత్సరం ఇక్కడ రావడం జరిగింది, అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
మనకైతే ఇక్కడ ఆషాఢ మాసంలో 4 చోట్ల బోనాలు సంబరాలు అయితే ఎంతో అద్భుతంగా జరిగాయి.
జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం కూడా అవడం జరిగింది.
మొదటి బోనం గోల్కొండ అమ్మవారితో ప్రారంభించి ఆ తర్వాత బల్కంపేట ఎల్లమ్మతో అండ్ మళ్ళీ అదే విధంగా పోయిన ఆదివారం శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు సికింద్రాబాద్ లష్కర్ బోనాలు, అలాగే ఈ రోజు లాల్ దర్వాజా బోనాలు.
అమ్మవారిని మీరు ఖచ్చితంగా ఆ కోరికల్ని నెరవేరుస్తుందని నేను ధర్మంగా నమ్ముతున్నాను. మీరు కూడా కోరుకోండి. ఆ ఒక్క ఆశీస్సులు మీ అందరి కుటుంబాల మీద ఉంటాయి.
మనందరికీ బోనాలంటే మొదటిగా గుర్తొచ్చేది లాల్ దర్వాజా లష్కర్ బోనాలు.
దయచేసి మీరందరూ పోలీస్ శాఖ వారు సహకరిస్తూ, మీడియా మిత్రులకు సహకరిస్తూ, అదే రకంగా ఈ ఉత్సవ కమిటీకి సహకరిస్తూ ఈ యొక్క ఉత్సవాన్ని పెద్ద ఎత్తున చేసుకుంటున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ మీ అందరికీ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనం లాల్ దర్వాజా లష్కర్ బోనాలకైతే ఈ రోజు వచ్చాము. గోల్కొండ బోనాలతో మొదలైన ఈ బోనాల సంబరాలు ఈ రోజు లాల్ దర్వాజాలో అయితే ముగియనున్నాయి. గత నెల రోజులుగా అయితే బోనాల సంబరాలు అంబరాన్ని అంటుతూ వస్తున్నాయి. అలాగే ఇక్కడ జరుగుతున్న సంబరాలు అయితే అట్టహాసంగా ఎంతో అద్భుతంగా పోతురాజుల ఆటలతో, శివసత్తులతో, బోనాలతో ఇక్కడికి వచ్చిన ఆడపడుచులతో ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి.
రేపు మధ్యాహ్నం 12 o'clock అట్లా పంపించండి అని చెప్పిన.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ రథసారథి, బలహీన వర్గాల నాయకులు మా మహేష్ అన్న గారు, అదే మాదిరి ప్రభుత్వ పక్షాన ప్రధానంగా ఈ రాష్ట్ర
నేను కూడా ఆడనే ఉన్నా.
కాళీ అమ్మవారి ఆలయంలో అయితే శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయంలో మనం ఎక్కడ చూసినా పసుపు కుంకుమలతో వాతావరణం అయితే నిండిపోయింది.
మా ఆలయ కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఆమెను అమ్మవారి గురించి ఆ విశేషాలు మాట్లాడవలసిందిగా.
ఇక్కడ ఎంతో అద్భుతమైన పసుపు వాసనలు, కుంకుమతో వాసనలు, అలాగే వేపాకులతో అయితే బోనాలు తీసుకొని అయితే మహిళలు ఇక్కడికి వస్తున్నారు. ఈ రోజు ఇక్కడ మన శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారితో మొదలైన లాల్ దర్వాజా లష్కర్ బోనాల నుంచి లాల్ దర్వాజా బోనాలు అయితే ఇక్కడ చాలా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి.
శ్రీమాత్రే నమః. అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారుల పరిపాలన బుచ్చడి అమ్మ దుర్గ ఉజ్జయిని మహంకాళి.
మనతో పాటు అయితే ఇక్కడ శివసత్తి అమ్మవారు అవుతున్నారు. ఎంత అద్భుతంగా, ఎంత కనుల పండుగగా తయారై చూసారో ఆ అమ్మని అడుగుదాం, ఎప్పటి నుంచి బోనాలు చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు బోనాలు?
ఒక 25 ఇయర్స్ నుంచి చేస్తున్నామమ్మ మేము బోనాలు. సంవత్సరం సంవత్సరం ఏటేటా బోనం మాకు ఆనందంతో సంతోషంతో పిల్ల పాపలతోటి సంవత్సరం సంవత్సరం ఏటేటా ఆమెకు బోనం తీసుకొని వస్తాం. మరి కాళ్ళ మీద మురకాళ్ళ మీద ఆనందంతో డోలు దరువులతోటి ఆనందంతో తీసుకొస్తాం. జై మాంకాలమ్మాకు, జూబ్లీహిల్స్ పెద్దమ్మాకు, అక్క మంకాళికి, పుట్ట పుట్టలెల్లమ్మాకు జై మాంకాలమ్మకు. ఆనందంతో మేము తీపి వంటలతోటి గుమ్మడికాయలతోటి మేకపోతులతోటి ఆనందంతో పిల్ల పాపలతోటి సంతోషంతో పొద్దున లేసినప్పటి నుంచి మేము కష్టపడకుండా ఇప్పటిదాకా నోట్ల మంచినీళ్ళు పోయకుండా మేము సంతోషంతో బోనం తీసుకొచ్చినాక ఆనందంతో ఒక్క పొద్దులు ఇడిస్తాం మేము సంతోషంతో. మాకు పిల్ల పాపల సంతోషంతో ఉంచితే మేము సంతోషంతో చూసుకుంటాం. ప్రజల కాపాడనీకే మేమున్నాం. ఆనందంతో మమ్మల్ని కాపాడుకుంటే మిమ్మల్ని కాపాడుతాం. పాపాలు ఎక్కువైతున్నాయి, ఆనందంతో పాపాలు చేయకుండా పుణ్యాలు చేసి పాపాలు చేసి పూజలు చేస్తుండ్రు. మాకు నచ్చుతలేదు. ఇప్పటికే జాగా సరిపోకుండా నా యొక్క మాంకాలికి ఆరాటం చేస్తుంది. ఆనందంతో వచ్చేట వరకు నా యొక్కకు పెద్దగా వేస్తేనే మేము ఆనందంతో బోనాలు తీసేయగలుగుతాము. ఇప్పటికైనా మాకు తొక్కుట్ల ఆటలతోటి ఆనందంతో ఇబ్బందులు పడకుండా మేము ఆటపాటలు లేకుండా ఆనందంతో సెలవు తీసుకొని వచ్చేస్తున్నాం. ఇప్పటికైనా ఆనందంతో మాంకాలమ్మకు బోనం తీసి సంతోషంతో వస్తున్నామ్మా. సెలవు ఇయ్యండ్రి, నాకు వెళ్ళిపోతా నేను.
సింహవాహిని అమ్మవారి ఆలయంలో అయితే పోతురాజు వేషంతో అయితే ఒక ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం ఇక్కడ సంబరాలు ఎలా జరుగుతున్నాయి, బోనాలను వారు ఎలా జరుపుకున్నారని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఎలా జరుపుకుంటున్నారు?
నేను గత 15 సంవత్సరాల నుంచి సింహవాహిని మహంకాళికి నేను బోనం చేయడం జరుగుతుంది. నేను 15 సంవత్సరాల నుంచి చూసిన అమ్మవారిని చాలా పవిత్రమైన అమ్మవారు, చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ మా లాల్ దర్వాజా మొత్తానికి ఆమె ఒక ప్రతిరూపం అని మేము భావిస్తాము. మా ఏరియా మొత్తంలో కూడా చాలామంది కొన్ని వేల లక్షల బోనాలతోటి ఆమెకు సమర్పించడం జరుగుతుంది. ఇవాళ
ఎలా జరిగాయి ఈ సంవత్సరం సంబరాలు, ఎలా జరిగాయి?
చాలా బాగుంది, చాలా ఘనంగా ఉంది. ఈసారి కూడా ప్రతిసారి లెక్కనే చాలా బాగానే ఉంది. ఇంకా మాకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈసారి ప్రతిసారి శివసత్తులు అంటేనే దొబ్బులాట తోపులాట చాలా ఇబ్బందితోటి ఉండేది, కానీ ఈసారి అంత ఇబ్బంది ఏం లేదు, మంచిగానే ఉంది. సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి.
అమ్మవారిని ఏం మొక్కుకున్నారు మీరు ఈ సంవత్సరం?
ప్రతిసారి మొక్కుకునేలాగానే మాకు మంచిగా కాపాడాలి, ఎటువంటి ఈ మహమ్మారిలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ మాకు కలగొద్దు, మంచిగా వాన పడాలి, పంటలు అన్నీ బాగుండాలని మేము కోరుకున్నామండి.
ఇక్కడైతే బోనాల సందర్భంగా మనమైతే కొందరిని అడిగి తెలుసుకుందాం సంబరాలు ఎలా జరుగుతున్నాయి. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఎలా జరుగుతున్నాయి సంబరాలు?
నేను దుల్పేట నుంచి వచ్చిన మేడం. ఇక్కడ మంచి బందోబస్తు ఉంది, వాటర్ ఫుడ్ భోజనం మంచిగా ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ మంచిగా ఉంది, అంబులెన్స్ మెడికల్ క్యాంప్ మంచిగా ఉంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీ మంచిగా ఉంది, జనాలకు ఏం ఇబ్బంది లేదు, కష్టం లేదు. మన జనాలు మంచిగా హాయిగా వస్తుంది, దర్శనం చేసి వెళ్ళిపోతుంది. అట్లా ఎక్కువ క్రౌడ్ లేదు. జనాలు దర్శనం, దేవుడు అందరినీ మంచి చల్లగా చూడాలి, మీకు బి చల్లగా చూడాలి. హ్యాపీ శుభాకాంక్షలు బోనాలు మీకు.
సో చూసాం కదండి, అమ్మ అని పిలిచిన తల్లి అని తెలిసిన ఎల్లమ్మ అని పిలిచినా, పోచమ్మ అని పిలిచినా, మహంకాళి అని పిలిచినా, ఎలా పిలిచినా ఆ తల్లి పలుకుతుంది. హైదరాబాద్ నగరంలో ప్రతి ఒక్కరికి, హైదరాబాద్ నగరములో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ తల్లి అయితే సంరక్షిస్తూ వస్తుంది. గోల్కొండ సింహవాహిని అమ్మవారైనా, బల్కంపేట ఎల్లమ్మ అయినా, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అయినా, ఈరోజు లాల్ దర్వాజా ఉన్న సింహవాహిని అమ్మవారైనా, గోల్కొండ జగదాంబిక అమ్మవారైనా, ఎవరైనా పేరు ఏదైనా తల్లిని పిలిచేది ఎలా అయినా, అమ్మ అని పిలిచినా, తల్లి అని తలిచినా ప్రతి ఒక్కరికైతే ప్రత్యక్షమై ఇక్కడ ప్రతి ఒక్కరిని పోతురాజు రూపంలో, శివసత్తుల రూపంలో, ఇక్కడ ప్రతి ఏదో ఒక రూపంలో, పసుపు రూపంలో, కుంకుమ రూపంలో బోనాలతో ఎంత అద్భుతంగా ప్రతి ఒక్కరిని సంరక్షిస్తూ వస్తుంది. ఈ రోజు అయితే ఇక్కడ లాల్ దర్వాజా బోనాలు అయితే మనకు బోనాలు అంటే గుర్తొచ్చేదే లాల్ దర్వాజా లష్కర్ బోనాలు. అలాగే ఈ రోజు ఇక్కడ జరుగుతున్న లాల్ దర్వాజా బోనాల దగ్గర అయితే మనందరం అయితే సంబరాల్ని చూసాము, ఎంత అద్భుతంగా జరుగుతున్నాయో. ఆడపడుచులు, శివసత్తులు, పోతురాజులు, రకరకాల బోనాలు, అద్భుతమైన పసుపు కుంకుమలతో, వేపాకులతో బోనాల అలంకరణ, అలాగే బోనాల సమర్పణ అయితే మనం చూసాము. అమ్మవారిని ఎలా తలుచుకున్నా, ఎలా మొక్కినా అమ్మవారైతే ప్రజల కోసం ప్రత్యక్షమై తన దీవెనలైతే ప్రజలందరిపై ఉంచుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్టయితే చిన్న పిల్లల నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరు ఎలా చూసినా అమ్మవారైతే ప్రత్యక్షమై వాళ్ళందరినీ రక్షిస్తూ వస్తున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ ఎంతో అద్భుతంగా అలంకరణనే చూస్తే మన ఆడపడుచులు అద్భుతంగా అలంకరించుకొని అమ్మవారిని అయితే నెత్తిపై ఎత్తుకొని వస్తున్నారా అన్న విధంగా అయితే ఉంది. ఇక్కడ మనం ఎటు చూసినా, ఏ పక్క చూసినా, ఏ సందు చూసినా, ఏ గల్లీ చూసినా ఇక్కడైతే అమ్మవారు పసుపు కుంకుమ రూపంలో, వేపాకుల రూపంలో, పూల రూపంలో ఆ దీపాలలో వెలుగులలో ఎంతో అద్భుతంగా అయితే మన అందరికీ దర్శనమిస్తున్నారు. ఇది ఈ సంవత్సరం. సో మనమైతే ఇక్కడికి ఎంతో అద్భుతంగా అలంకరించుకొని వచ్చిన ఆడపడుచులతో అయితే మాట్లాడదాం. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా జరుగుతున్నాయి ఈ సంవత్సరం బోనాలు? ముందుగా మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
Thank you, wish the same.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడనే ఉంటాం ఉండేది. లాల్ దర్వాజానే మేకల బండ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
చాలా ఇయర్స్ నుంచి, మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడనే మొత్తం బోనాలు గిడంగా అన్ని.
ఈ సంవత్సరం ఎలా జరుగుతున్నాయి సంబరాలు?
చాలా బాగా జరుగుతున్నాయి. కానీ క్యూ లైనే చాలా పెద్దగా ఉంది. కొంచెం దబ్బున పంపిస్తే బెటర్ అనిపిస్తుంది.
సో ఇక్కడైతే మనం చూస్తున్నాం కదా, చిన్న పాప, చిన్న ఆడపడుచు అమ్మవారి కోసం అయితే బోనం ఎత్తి వచ్చింది. ఆమెతో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా?
హయత్ నగర్.
ఇదే మొదటి సంవత్సరమా బోనం ఎత్తడం?
హయత్ నగర్. లేదు, థర్డ్ ఇయర్.
థర్డ్ ఇయరా? ఏం మొక్కుకుంటావు అమ్మవారిని?
అందరూ మంచిగా ఉండాలి.
నీకే.
సకాలంలో వర్షాలు పడి ఏ విష జ్వరాలు రాకుండా అమ్మవారికి బోనాలు సమర్పిస్తే మనందరము ఆయురారోగ్యాలతో చల్లగా ఉంటామని చాలా నమ్మకము. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఘనంగా జరుగుతున్నాయి, ఇంకా జరుగుతాయి, జరిపించుకుంటూనే ఉంటుంది అమ్మ. అది మా అందరి నమ్మకము. మేమందరం సంతోషంగా ఉన్నామంటే ఇక్కడ వాసులంతా, కాలనీ వాసులంతా సంతోషంగా ఉన్నారంటే అమ్మవారి దయే.
సో ఇక్కడ మనమైతే చూస్తున్నాం కేవలం పసుపు కుంకుమ అండ్ అలాగే వేపాకులతో చేసిన అద్భుతమైన బోనాన్ని. ఒకసారి ఆమెతో మాట్లాడి తెలుసుకుందాం, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా జరుగుతున్నాయి సంబరాలని. ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఎలా జరుగుతున్నాయి సంబరాలు?
మీ పేరేంటి?
నా పేరు జాహ్నవి. నేను బాలాపూర్ నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి? ఎలా జరుగుతున్నాయి సంబరాలు ఈ సంవత్సరం?
అంతా మంచిగానే జరుగుతుంది.
మీ బోనం గురించి చెప్తారా? మీరు ఎలా ఇంత ప్రత్యేకంగా ఉంది కదా, ఎలా చేశారు?
అమ్మమ్మ.
ఏం మొక్కుకుంటారు ఈ సంవత్సరం అమ్మవారిని?
అందరూ మంచిగా ఉండాలి, ఫ్యామిలీ మంచిగా ఉండాలి అని మొక్కుకుంటాం.
మీ బోనం గురించి, మీ బోనం ప్రత్యేకత గురించి ఏమైనా చెప్తారా?
అమ్మవారికి నిండు భోజనమే మా బోనం ప్రత్యేకత. అమ్మవారి శాంతించాలని మేము బోనం ప్రత్యేకతతో చాలా శుద్ధి శుద్ధులతో చేసాం.
మీ బోనం చూసినట్టయితే పసుపు కుంకుమతో వేపాకులతో మాత్రమే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అంటే అలంకరణ అంటే ఇదే అన్న విధంగా ఉంది కదా.
ఇది మా అమ్మమ్మ గారి ఆర్టిస్ట్. ఇది యాక్చువల్లీ ఆమె చాలా అలంకరణ బాగా చేస్తుంది, ఎందుకంటే తను కూడా ఒక శివశక్తి కాబట్టి అమ్మవారికి ఇటువంటి బోనం సమర్పించడానికి తన యొక్క ప్రత్యేకత చూపిస్తుంది. సో ఇది ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇది.
నేను 15 ఇయర్స్ నుంచి ఎత్తుకుంటున్నాను. 15 ఇయర్స్ నుంచి.
ఎప్పుడు ఇక్కడ సమర్పిస్తారా లేకపోతే వేరే చోట?
ఎప్పుడు ఇక్కడనే సమర్పిస్తాను.
అంటే ఇక్కడ సౌకర్యాలు ఎట్లున్నాయి ఏంటిదని?
చాలా మంచిగా సౌకర్యాలు ఇక్కడ. అంగరంగ వైభవంగా బోనాలు జరుగుతున్నాయి ఇక్కడ. ప్రతిసారి మంచిగా జరుగుతుంది ఇక్కడ బోనాలు.
ఇక్కడ జరిగే అంతా ఇంకెక్కడా జరగదు. ఓల్డ్ సిటీలో ఫేమస్ మహంకాళి లాల్ దర్వాజా దగ్గరనే.
మహంకాళి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చిన భక్తులతో మాట్లాడి తెలుసుకుందాం ఇక్కడ సంబరాలు ఎలా జరుగుతున్నాయని. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, సంబరాలు ఎలా జరుగుతున్నాయి? ముందుగా మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
గౌలీపుర నుంచి.
ఎలా జరుగుతున్నాయి సంబరాలు, ఎలా జరుపుకుంటున్నారు?
చాలా చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎవ్రీ ఇయర్ కంటే ఇయర్ ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
మీ పేరేంటి?
స్వేక్ష.
ఏ క్లాస్ చదువుతున్నావు?
6th class.
ఎలా ఉంది బోనం? నువ్వే ఎత్తుకొని వచ్చావా?
అంటే నేను ఇంకో గుడి దగ్గరికి ఎత్తుకొస్తాను, మా అమ్మ దీనికి ఎత్తుకొస్తుంది.
ఏం మొక్కుకున్నావు ఈ సంవత్సరం అమ్మవారిని?
బాగా చదవాలి అండ్ అందరూ మంచిగా ఉండాలి అని.
అంటే పెద్ద అయినాక ఏం మొక్కుకుందాం, పెద్ద అయినాక ఏమైనా మనం మొక్కుకున్నావు?
డాక్టర్.
అవునా? నీ పేరేంటి?
రిష్విత.
ఏం మొక్కుకున్నావు అమ్మవారిని?
బాగా చదువుకోవాలని మొక్కుకున్నాను.
నువ్వేం మొక్కుకున్నావు?
బాగా చదవాలని.
మీరు చెప్పండి అమ్మ, ఏం మొక్కుకున్నారు? ఇన్ని సంవత్సరాల చరిత్ర ఉన్న అమ్మవారిని మీరు ఏం మొక్కుకున్నారు?
అంతా మంచి జరగాలని, వర్షాలు బాగా పడాలని మొక్కుకున్నాం. ప్రతి సంవత్సరం వస్తుంటాము. మేము కేపీహెచ్బి నుంచి వచ్చాము.
సంబరాలు ఎలా జరుగుతున్నాయి ఇక్కడ?
చాలా బాగా జరుగుతున్నాయండి.
మీరు చెప్పండి అమ్మా.
చాలా బాగా జరుగుతున్నాయి. మేము ప్రతి మమ్మీ వాళ్ళది ఇక్కడే, మేము గచ్చిబౌలి నుంచి వచ్చాము. బాగుంది.
ఏం మొక్కుకున్నారు అమ్మవారిని?
అందరు బాగుండాలి. ఇట్లా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి కదా, హస్బెండ్ చనిపోతున్నారు, చంపేస్తున్నారు, అట్లా కాకుండా మంచిగా ఉండాలి సమాజం అంతా.
చూసాం కదండి, ఇది ఈ సంవత్సరం మన ఆషాఢ మాస భాగ్యనగర బోనాల ఉత్సవాలు గోల్కొండ జగదాంబిక అమ్మవారితో మొదలై ఈ రోజు లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారితో అయితే ముగుస్తుంది.